హాయ్ ఫ్రెండ్స్, ఈ WGL pssm ద్వారా కొన్ని ధ్యానానికి సంబంధించిన వీడియోలు చేశాను. కొన్ని పిరమిడ్ సొసైటీలో అంటే పత్రిజీ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా వెళ్ళే వాటి మీద నాకున్న జ్ఞానం ప్రకారం కొన్ని చేశాను. ముఖ్యంగా సోషల్ వర్క్ బాగా చేశాను. ఇది మన పిరమిడ్ సొసైటీ వాళ్ళకి ఎవరికి తెలియదు. ఓన్లీ నేను ఒక మెడిటేషన్ మాత్రమే చేస్తాను, మెడిటేషన్ యాక్టివిటీస్లో పాల్గొంటాను అనుకుంటారు. కానీ 50% నేను సోషల్ వర్క్లో అంటే అవినీతి మీద పోరాడతాను. ఒక 2 సంవత్సరాలు కన్జ్యూమర్ రైట్స్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా కూడా పనిచేశాను నేను. తర్వాత 2015 నుండి గవర్నమెంట్ మీద నేను పోరాటం సాగించాను. నాది ఫర్నిచర్ ఫీల్డ్ కాబట్టేసి ఫర్నిచర్లో జరుగుతున్న అవినీతిని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చాను. ఫస్ట్ ఆర్టీ యాక్ట్ ద్వారా కొంత సమాచారాన్ని సేకరించి విజిలెన్స్కు, ఏసీబీకి, అందరికీ అంటే ఆల్ గవర్నమెంట్ అంటే ప్రైమ్ సీఎంకి, మినిస్టర్లకి అందరికీ 2015 నుంచి వెళ్ళి 2018 వరకు పూర్తి ఆధారాలతో సహా అంటే సుమారు 300 కోట్ల ఫర్నిచర్లో 100 కోట్లు స్కామ్ అని వివిధ డిపార్ట్మెంట్లు, అవేంటంటే జైళ్ళ శాఖ, తర్వాత కేంద్రీయ భండారు, ఎన్ఐసిసి, హాకా, తర్వాత tribal welfare, social welfare, higher education, lower education, minority, BC welfare ఇలా ఉన్నాయి. వీటన్నిటి ద్వారా ఫర్నిచరు సప్లై చేయబడేది స్కూల్స్కి. దానిలో ముఖ్యంగా పెద్ద పెద్ద వర్క్స్ అంటే డిపాజిట్ ఫండ్స్ అని ఉంటాయి. డిపాజిట్ ఫండ్స్ అంటే ఏంటంటే ఇవాళ చేస్తే తెల్లారే బిల్లు ఇస్తారు. అవి కొన్ని కోట్లలో ఉన్నాయి. నేను ఆర్టీ యాక్ట్లో తీసుకున్న సమాచారం 300 కోట్లే, అంతకంటే చాలా ఎక్కువ ఉంటుంది. వాటి మీద పూర్తిగా వెరిఫై చేసి అన్ని డిపార్ట్మెంట్స్కి ఇవ్వడం. కానీ ఎంక్వైరీ చేయాల్సింది పై స్థాయి అధికారులే, ఎందుకంటే అంతా ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళ అధికారులు, వాళ్ళదే అవినీతి కాబట్టేసి ఎవరు కూడా దాన్ని ఎంక్వైరీ చేయకపోయేది. కాకపోతే కొన్ని మార్పులు చేశారు. నేను ఇచ్చిన లెటర్స్ మీద తెలంగాణ వాళ్ళకు పనులు ఇవ్వడం, చిన్న వాళ్ళకు పనులు ఇవ్వడం, క్వాలిటీ కొంచెం పెంచడం అదంతా జరిగింది. అంటే చాలా మార్పులు తీసుకొచ్చాను నేను అది. కానీ విచారణ మాత్రం మొదలుపెట్టలేదు. అప్పుడు ఇక లాభం లేదు, వీళ్ళందరినీ ఈ అధికారులందరినీ యూట్యూబ్లో ఎక్కించాలనే ఉద్దేశంతో 2019 జూన్ అనుకుంటాను బహుశా, అవన్నీ ముందటేసేసుకున్నాను యూట్యూబ్లో ఎక్కించిన కొరకు. అప్పుడే పత్రిజీ గారు ఫోన్ చేశారు.
ఫోన్ చేసి ఏం చేస్తున్నావు బాబు అని అడిగాడు. నేను ఇచ్చిన సమాధానం వింటే మీరు పరేషాన్ కాకండి. ఏం చేయమంటారు సార్, నా కళ్ళ ముందు జరుగుతున్న అవినీతిని ప్రశ్నించకుంటే, ప్రశ్నించే శక్తి ఉండి ప్రశ్నించకుంటే నా ధ్యానం ఎందుకు అనిపిస్తుంది, దీనివల్ల నా హెల్త్ ఖరాబ్ అవుతుంది, డబ్బులు ఖర్చు అవుతున్నాయి, సమయం వేస్ట్ అవుతుంది, ధ్యాన సాధన కూడా తగ్గిపోతుంది అని చెప్పేసి మొత్తం ఈ గవర్నమెంట్ ద్వారా ఏదైతే ఉందో ఫర్నిచర్ సప్లై అది చాలా విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది. నేను ఈ ఫర్నిచర్ తయారీలో ఎక్స్పర్టు కాబట్టేసి అలా ఏ లోపాలు నేను గుర్తించి ఇంత అన్యాయం జరుగుతుంది, ఎవరూ పట్టించుకోవట్లేదు, అందుకొరకే వీళ్ళందరి యూట్యూబ్లో ఎక్కిస్తున్నాను సార్ అన్నాను. అంటే సార్ అప్పుడు ఒక నిమిషం ఆలోచించి నీకు ఏది అనిపిస్తే అది చేయవయ్యా అన్నాడు. దానిలో తర్వాత కొన్ని విషయాలు 15 నిమిషాలు మాట్లాడాను సార్ తోటి. తర్వాత అవన్నీ యూట్యూబ్లో ఎక్కించాను. 8 వీడియోలు జైళ్ళ శాఖ, డీజీపీ జైళ్ళ శాఖ మీద, తర్వాత సోషల్ వెల్ఫేర్ అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చేసే సోషల్ వెల్ఫేర్ మీద, కమిషనర్ ట్రైబల్ వెల్ఫేర్ మీద, మైనార్టీ మీద, టీఎస్ఈ డబ్ల్యూఎస్ మీద, higher education, lower education, all మొత్తం ఒక్కొక్క వీడియో 25 నిమిషాలు, 22 నిమిషాలతో చేసి మీరు టైప్ చేయొచ్చు WGL PSM vigilance complaint on అని కొడితే మీకు అన్ని వీడియోలు వస్తాయి. విజిలెన్స్ అంటే విఈ కొట్టాలి, విఏ కాదు. ఇందులో కొడితే మీకు నేను పెట్టిన వీడియోలు మొత్తం వచ్చేస్తాయి. అవన్నీ వేయడం, తర్వాత అధికారుల్లో కొంత చలనం రావడం, జైళ్ళ శాఖ డీజీపీ గారు కూడా నన్ను పిలిపించడం, ఇంకా నేను జైళ్ళ శాఖ ఈ అంటే యూట్యూబ్లో పెట్టకముందే జైళ్ళ శాఖ డీజీపీ గారు నన్ను పిలిపించారు, వికే సింగ్ గారు పిలిపించి మొత్తం విచారణ చేశారు. నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను. అప్పుడు ఉండి నువ్వు నిజాయితీగా ఉన్నావు, నీకేం కావాలో చెప్పు, ఎంత హెల్ప్ చేయాలా, నీకు ఫర్నిచర్ పెట్టుకోవడానికి జైళ్ళ శాఖ లోపల నీకు అన్నీ కల్పిస్తానంటే నేను రిజెక్ట్ చేయడం, వారు అయినప్పటికీ ఒక 5 కోట్ల విలువైన ఆర్డర్ నాకు పంపడం, నేను రిఫ్యూజ్ చేయడం, దాన్ని అది సాక్షి పేపర్లో ఆంధ్రజ్యోతిలో స్టేట్ ఎడిషన్ రావడం, జైళ్ళ శాఖలో భారీ అవినీతి అని చెప్పేసి, అంటే మీకు షార్ట్కట్లో చెప్తున్నాను. అలాగే ఆర్ఎస్ ప్రేమ్ గారు కూడా నాకు పర్సనల్గా నోటీస్ ఇవ్వడం, నీ మీద యాక్షన్ తీసుకుంటాను అంటే దాన్ని నేను రిప్లై ఇవ్వడం, మీరు ఏ యాక్షన్ తీసుకోవచ్చు, నేను చేసేది కరెక్ట్ అని చెప్పి చెప్పడం, ఇవన్నీ ఇలా జరుగుతున్న క్రమంలో పట ఇక వాళ్ళు అధికారులు భరించలేక నా మీద కేసులు పెట్టడం, అందులో ఎవరైతే సప్లయర్ ఉన్నాడో సప్లయర్తో కేసు పెట్టించారు నా మీద. ఒకటి క్రిమినల్ కేస్, ఒకటి 2 కోట్ల పరువు నష్టం, ఒకటి 40 లక్షలు. అవి ఇప్పుడు నడుస్తున్నాయి, ఆల్మోస్ట్ ఫైనల్కి వచ్చినాయి. ఆ కేసు విత్డ్రా అయితే, కంప్లైంట్ కనుక చేయకపోతే కేసు విత్డ్రా అవుతుంది అనడం, మనం దాన్ని ఒప్పుకోకపోవడం, నడిపించుకోవడం ధైర్యంగా ఈరోజు కంటిన్యూషన్లో ఉన్నాయి. దాని ద్వారా చాలా మార్పులు వచ్చినాయి. తర్వాత ఇది 2019లో నేను వేస్తే 2020లో నా మీద కేసులు పడినాయి. ఇప్పుడు 5 సంవత్సరాలు ఫైనల్కి వచ్చాయి అవి. అలాగే అంతకుముందు 2012లో పత్రిజీ మీద ఏదైతే TV9 అంటే 2013 జనవరిలో పత్రిజీ గారి మీద వచ్చింది TV9 వారు. 2013 జనవరి 17, 18, 19, 20 TV9 వాళ్ళు రోజు 4 సార్లు ప్రొద్దున, సాయంత్రం, మధ్యాహ్నం గురువును మించిన శిష్యుడు అని చెప్పేసి మా కాలనీలో నేను జనరల్ సెక్రటరీని, KLND colony, మా స్థలాన్ని రామకృష్ణ సేవా సమితి వాళ్ళు ఆక్యుపై చేశారు. మా కాలనీ వాళ్ళందరం ఒకటి. ఇదే సందుగా చూసుకొని నా మీద నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టేసి TV9లో 4 డేస్ ఎక్కేయడం జరిగింది. ఆ దానిలో నేను అరెస్ట్ కావడం, అది మొన్న 2025 జనవరి 12వ తారీఖు రోజు కొట్టుడు పోవడం, మనం కూడా వాళ్ళ మీద రామకృష్ణ సేవా సమితి మీద కేసులు వేయడం, నలుగురు ఇప్పటికీ వాళ్ళు కేసుకు అటెండ్ అవుతున్నారు, సివిల్ కేసు వేయడం అది నడుస్తుంది. ఇంకోటి సికింద్రాబాద్ కిమ్స్ హాస్పిటల్ మీ అందరికీ తెలుసు, భాస్కర్ రావు గారు 2015లో మా అన్నయ్యను అందులో జాయిన్ చేసినప్పుడు అతను 36 అవర్స్లో చనిపోవడం, 3,25,000 బిల్లు వేయడం ఒకటే రోజుకి. అప్పుడు పేమెంట్ చేసి బాడీని తీసుకొచ్చి దహనమైన తర్వాత కేస్ షీట్ అంటే మెడికల్ బిల్లు మొత్తం చదవడం, ఇంత బిల్లు ఎందుకు వేశారు అని చెప్పేసి నేను డాక్టర్ దగ్గర ఎంక్వైరీ చేసినప్పుడు ఈ ఇంజెక్షన్స్ హై డోస్ ఇచ్చారు, ఇవన్నీ ఎక్కువ వేశారని చెప్పేసి వాళ్ళు చెప్పడం. నేను కిమ్స్ హాస్పిటల్కి వెళ్ళి డబ్బులు కట్టి ఒక 3 డేస్ తర్వాత కేస్ షీట్ ఇచ్చారు. ఆ కేస్ షీట్ 15 రోజులు చదివి ఎక్కడెక్కడ లూపోల్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏ డాక్టర్ ఏ టైం చూశాడు, డయాలసిస్ ఏ టైం చేశారు, ఎన్ని ఇంజెక్షన్స్ ఇచ్చారు, ఎంత బ్లడ్ ఎక్కిచ్చారు, యూరిన్ అవుట్పుట్ ఎంత, ఇవన్నీ టోటల్గా ఒక 15 రోజులు నేను చదివాను. చదివేసి దానిలో నార్అడ్రినల్ ఇంజెక్షన్ అనేది 77 ఇంజెక్షన్స్ ఇచ్చారు, అది ఇవ్వకూడదు. తర్వాత బ్లడ్ కూడా అంటే మీ డాక్టర్స్కి అర్థమవుతుంది, PRBC 2, FFB 4, అంటే టోటల్గా హాఫ్ అన్ అవర్ లోపల 6 బ్లడ్ ప్యాకెట్లు ఎక్కించారు. అలా 36 బ్లడ్ ప్యాకెట్లు ఎక్కించారు. హాఫ్ అన్ అవర్లో 6 బ్లడ్ ప్యాకెట్లు ఎక్కించడం హైలీ ఇంపాసిబుల్. ఇలా కొన్ని ఉన్నాయి ఇవి. దీన్ని బట్టి నేను రాంగోపాల్పేట పోలీస్ స్టేషన్లో 2015 ఎండింగ్లో కేసు వేయడం, ఇవన్నీ ఇవ్వడం వల్ల మా అన్నయ్య చనిపోయిందని చెప్పేసి, తర్వాత మళ్ళీ ఎథిక్స్ కమిటీలు వేయడం, అంటే అంత డాక్టర్స్ ఉంటారు, దానిలో 9 మంది డాక్టర్స్ ఉంటారు. ఆ 9 మంది డాక్టర్స్ తోటి నేను ఆర్గ్యుమెంట్ చేయాలి, అక్కడ ఇవ్వడం. దాని మీద పోలీసు వాళ్ళు అంటే వాళ్ళు యాక్చువల్గా ఏంటంటే వాళ్ళ సపోర్టే ఉంటారు కదా, కానీ నేను గవర్నర్కు సీఎంకు అన్ని పదే పదే లెటర్లు పెట్టడం, ఇక నాది భరించలేక వాళ్ళు మెడికల్ ఎడ్యుకేషన్ వాళ్ళు హై డోస్ ఇవ్వడం వల్ల ఇవి ఇచ్చింది మాత్రం హై డోస్ అని చెప్పేసి, అంటే బ్లడ్ను ఇంజెక్షన్స్ వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం, కిమ్స్ హాస్పిటల్ యాజమాన్యం మీద డాక్టర్స్ మీద కేసు కావడం, సికింద్రాబాద్ కోర్టులో వాళ్ళు కేసు వేయడం, ఇవన్నీ జరిగింది. ఎథిక్స్ కమిటీ మీద కూడా పోరాడి ఎథిక్స్ కమిటీకి ఎథిక్స్ లేవనే లెటర్ పెట్టడం, దాని మీద కూడా ఒక రెవల్యూషన్ అయింది. నన్ను పిలిపించారు, డాక్టర్స్ అందరు అడిగారు, దానికి సమాధానం చెప్పాను. ఈ విధంగా సికింద్రాబాద్ కోర్టులో చాలా రోజులు నడిచింది కేసు అది. భాస్కర్ రావు గారు, కిమ్స్ హాస్పిటల్ భాస్కర్ రావు గారు ఇండియాలో ఫేమస్, వారు వచ్చేసి నా పక్కకే నిలబడ్డారు కోర్టులో 2 సార్లు. తర్వాత వాళ్ళు స్క్వాష్ పిటిషన్కి వేయడం హైకోర్టులో. మన అడ్వకేట్ ఒక రోజుకు 2 లక్షలు అడగడం వల్ల నేనే ఒక మా కోడల్ని అడ్వకేట్గా పెట్టుకొని హైకోర్టు జడ్జితోటి నేనే ఆర్గ్యుమెంట్ చేయడం, ఆ కేసు షీట్ తీసేసి అది స్క్వాష్లో ఎలాగ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ బాగా ఉపయోగిస్తారు కాబట్టేసి, వాళ్ళ పవర్ఫుల్ అడ్వకేట్స్ కాబట్టేసి అది కొట్టుడు పోవడం జరిగింది. ఇలా చెప్తూ పోతే నేను ఏదైతే చేశానో అంటే ఇవన్నీ కూడా చాలా కష్టతరమైనవి. మా ఫర్నిచర్ కేసులో అయితే నన్ను హైదరాబాద్లో అడుగుపెట్టనీయమని కూడా అనేవాళ్ళు. వాళ్ళు ఎలా తిరుగుతావో చూస్తాను, ఎందుకంటే ఒక్కొక్కరు 100 కోట్లకు ఉన్నవాళ్ళు. అవన్నీ కూడా నేను చాకచక్యంతో ఎదుర్కొంటూనే ఉన్నాను. ఇప్పుడు మా ఇంట్లో చూస్తే దాదాపు ఆర్టీ యాక్ట్లో ఒక కుప్పలు కుప్పలుగా ఉంటాయి. ఈరోజు కూడా మళ్ళీ అంటే ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది, మళ్ళీ యథావిధి వచ్చి మళ్ళీ ఒక 2 months back మళ్ళీ అన్నీ ఓపెన్ చేశాను. ఓపెన్ చేసి ఈ సీఎం గారు కూడా పాతయన్నీ ఎంక్వైరీ చేయాలని చెప్పి చేస్తున్నాను. ఇప్పుడు కోర్టులో కేసు రన్నింగ్ అవుతుంది. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే మన పిరమిడ్ అంటే ధ్యానం చేసేవాళ్ళు ఓన్లీ సైలెంట్గా ఉంటారు, ఎవరు ఏమన్నా కూడా పట్టించుకోరు, తుడుచుకొని పోతారు అనేది ఒక పేరుంది. అందులో ఇంకొకటి మనకి నో కామెంట్ నో జడ్జ్మెంట్, అంటే ఎవరు ఏమన్నా జడ్జిమెంట్ చేయొద్దు, అనేది ఒకటి ఉండి ఒక నిర్జీవులుగా తయారవుతున్నారు. నో కామెంట్ నో జడ్జిమెంట్ అనేది వేరే దానికి వర్తిస్తుంది. అన్యాయాన్ని జరిగి ప్రశ్నిస్తే అది వర్తించదు. అలాగే సొసైటీలో ఏదైతే జరుగుతుందో అది కాదు ఇది కాదు అనేది కరెక్షన్ కానీ అది కామెంట్ కాదు, జడ్జిమెంట్ కాదు దానిలో. అందుకొరకే ప్రతిదానికి నేను స్పందిస్తూ ఉంటాను. ఇదంతా ఎలా వచ్చింది అంటే మన ధ్యాన శక్తి ద్వారా కొంత ధైర్యం వచ్చింది. అది వరకే నా బై బర్తే నేను స్టూడెంట్ లీడర్గా ఉన్నప్పటి నుండే నాది క్యారెక్టర్ ఇది దానిలో, అంటే గతంలోకి వెళ్తే కాబట్టేసి ఎప్పుడు కూడా నేను నీతి నిజాయితీ ధర్మం అంటూనే బ్రతికాను, కానీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు నేను దానిలో. అదే ఈ పిరమిడ్ సొసైటీకి వచ్చిన తర్వాత కూడా నేను అదే కంటిన్యూ చేస్తున్నాను. ఇప్పటికి కూడా పిరమిడ్ సొసైటీలో కొంతమంది అంటే వ్యంగ్యంగా మాట్లాడడము, బెదిరించడం లాంటివి కూడా, అంటే బెదిరింపు టైపుగా మాట్లాడడం చేస్తుంటారు. కానీ ఒక ధ్యానిగా మనం శ్వాస ఉన్నంతసేపు నిజాయితీగా, అంటే ఒక కృష్ణుడు ఎలాగైతే అన్నిట్లో పోరాడాడో అలా జీవించాలి మనం. అంతేగాని ధ్యానం చేస్తున్నా కదా ఓన్లీ ధ్యానమే, సరే అది కొందరికి వర్తిస్తుంటుంది. అంటే కొందరికి ఓన్లీ ధ్యానమే, భూమి మీదకి వచ్చి ధ్యానం చేయడానికి వాళ్ళు చేస్తారు. కానీ నాలాంటి వాళ్ళు కూడా కొందరు ఉండాలి. ఉంటేనే కానీ ఈ వ్యవస్థ సెట్ కాదు. సరే, నా ద్వారా కూడా కొన్ని పొరపాట్లు జరుగుతుండొచ్చు, కాదనను. అవి కూడా పొరపాట్లను చెప్పినప్పుడు నేను సరి చేసుకుంటాను. ఎందుకంటే 10 చేసేటప్పుడు ఒకటి ఏదో ఒకటి మిస్ అవుతుంది, దానిలో కొద్ది సరికాదు కూడా చెప్పవలసి వస్తుంది. అవి కూడా నేను సరి చేసుకోవడానికి సిద్ధం. కానీ ఆ పరిస్థితి నాకు ఇంతవరకు రాలేదు. నన్ను 2013లో ఈ శ్రీరామకృష్ణ సేవా సమితి వాళ్ళు వేసిన అభియోగం అంటే ఈయన పిరమిడ్ కట్టి రాసలీలాలు ప్రయత్నం చేస్తున్నాడని చెప్పేసి అందులో ముగ్గురు స్టేట్మెంట్ కూడా ఇవ్వడం, చాలామంది నా మీద దాడి చేయడం, ఎందుకంటే కాలనీలో మేమంతా ఒకటి వాళ్ళు ఒకటి, అవన్నీ కూడా ఎదుర్కొన్నాను. ఈరోజు అంటే 2013 అంటే 12 సంవత్సరాల తర్వాత మెజారిటీ అంతా నా దిక్కు వచ్చేసింది ఇప్పుడు. అంటే నీతి నిజాయితీ ధర్మం గెలిచింది. అఫ్కోర్స్ కోర్టులో నడుస్తుంది, ప్రజలు అర్థం చేసుకున్నారు. దానిలో ఈయనకు విగ్రహారాధన వ్యతిరేకం అని చెప్పి కూడా పోలీసు వాళ్ళకి కంప్లైంట్ చేయడం, ఇంకా రకరకాల రూమర్స్ లేవడం వాళ్ళు చేశారు. నేను రామకృష్ణ మఠం స్వామీజీ దగ్గరికి వెళ్ళి కూడా కలవడం జరిగింది. ఇది ఒక పార్ట్. అంటే నీతి నిజాయి ధర్మంగా ఉంటే మనం దేనికి భయపడవలసిన అవసరం లేదనేది చెప్తున్నాను. ఇది ఈ శ్రీరామకృష్ణ సేవా సమితి వాళ్ళు వేసిన కేసులో నన్ను అరెస్ట్ చేసినప్పుడు ఒక ఇద్దరు లేడీస్ కూడా తీసుకొచ్చారు. ఈయన పచ్చి తాగుబోతూ నడి రోడ్డు మీద కూడా నడవనిస్తలేరని చెప్పేసి కూడా అసలు ఎప్పుడు చూడని లేడీస్ని కూడా తీసుకొచ్చి పెట్టారు 2013లో.
అప్పుడు నన్ను అరెస్ట్ చేయడం, అరెస్ట్ చేసినప్పుడు నా ఫీలింగ్ ఎలా ఉంది అని నేను పరీక్షించుకున్నాను. నన్ను 2 సార్లు అరెస్ట్ చేశారు. మొదటిసారి అలా అరెస్ట్ చేశారు, రెండోసారి టీవీ నైన్లో వచ్చిన తర్వాత అంటే కొద్ది రోజులకు అరెస్ట్ చేశారు. చేసినప్పుడు లాకప్లో పెట్టారు. అంటే వాళ్ళ మీద హై ఇన్ఫ్లుయెన్స్ ఉంది, ఇతన్ని ఎట్లాగైనా జైలుకు పంపించాలనే ఉద్దేశంతో నన్ను రాత్రి 8 గంటలకు కోర్టుకు సబ్మిట్ చేశారు. మా అడ్వకేట్ చాలా పవర్ఫుల్ కాబట్టేసి ఆ కోర్టులో ఒకటి ఓపెన్ చేయించి, అంటే డబ్బులు కట్టేది ఉంటుంది, ఆయన పిలిపించి ఓపెన్ చేయించి మనకు బెయిల్ ఇప్పించారు. అది దానిలో ఆ అరెస్ట్ చేసి నాకు లాకప్లో పెట్టినప్పుడు నన్ను ఆ జీబులో ఎక్కించుకొని హాస్పిటల్కి ట్రీట్ అంటే అన్నీ చెక్ చేస్తారు కదా కోర్టుకు సబ్మిట్ చేసిన. అప్పుడు నా మైండ్ని నేను పరీక్షించుకుంటే నాకు ఎలాంటి అలజడి లేదు. అంటే నేను పోరాడేది నా కాలనీ వాళ్ళ గ్రామం ఉంది. ఇంకోటి, నేను నన్ను అరెస్ట్ చేసి నన్ను జైల్లో పెట్టినా కూడా వాళ్ళ మీద నా భావనలో ఏమాత్రం వ్యతిరేకత లేదు. నేను ఇప్పుడు ఇన్ని కేసులు వేసాను కదా, ఇన్ని కేసులు నా మీద ఉన్నాయి కదా, కేసులు వేసిన వాళ్ళ మీద కూడా నా భావన ప్రపంచం లోపల నాకు ఎలాంటి వ్యతిరేకత లేదు దానిలో. అంటే ఇది నేను ధ్యానం ద్వారా సాధించింది. ఒకవేళ నా భావనలో కనుక వ్యతిరేకత ఉంటే నేను సఫర్ అవుతాను దానిలో, అంటే ఒక నర్వస్ అయిపోతాం మనం. మనం పోరాటం ఎలా చేయాలంటే నీ భావనలో వాళ్ళ మీద వ్యతిరేకత లేకుండా కనుక నువ్వు పోరాటం చేస్తే నువ్వు సక్సెస్ అవుతావు. నేను ఇప్పటి వరకు ప్రతి దానిలో సక్సెస్ అయ్యాను. ఎందుకు కారణం, నాకు ఈ సృష్టిలో భావన ప్రపంచంలో ఎవరి మీద వ్యతిరేకత లేదు. కొట్లాడతాను అంటే ఒక న్యాయం కొరకు, కానీ కొట్లాడే క్రమంలో నా భావనలో వాళ్ళ వ్యతిరేకత ఉండదు. చాలామంది అనుకుంటారు, అరే ఈయన ఇలా పోస్టులు పెడుతున్నాడు, అలా పోస్టులు పెడుతున్నాడు, ఆయనకే నష్టం అనుకుంటాడు. కానీ నా భావన ప్రపంచంలో ఎలా ఉంటుందంటే, నేను ఎవరి మీద అయితే కాంప్లైంట్ ఇచ్చినా పోరాటం చేస్తానో వారికి కూడా ఏదో ఒక మంచి ఈ నేను పెట్టే కేసు వల్ల వాళ్ళకు మంచి జరగాలనే పెడతాను, వాళ్ళకు కూడా నష్టం జరగాలని ఎప్పుడూ అనుకోను. టోటల్గా ఏంటంటే నేను నా వల్ల ఎవరికి కూడా, నా శత్రువుకు కూడా నష్టం జరగకూడదు అనేది నా భావన. అది ఒక పిరమిడ్ మాస్టర్గా నేను అదే సాధించాను. అందుకొరకే పత్రిజీ గారు నాకు పెట్టిన పేరు ఏంటంటే విప్లవ గాంధీ అని పేరు కూడా పెట్టాడు. నేను చేసే ప్రతిదీ కూడా పత్రిజీ గారికి తెలుసు దానిలో, అంటే కొన్ని చర్చించేవాడిని కూడా దానిలో. మీకు ఇంకా వేరే మళ్ళీ తర్వాత వీడియో లోపట పత్రిజీతో నా ప్రయాణం ఎలా జరిగింది ఒక్కొక్క ఎపిసోడ్ ఇస్తాను. 23 సంవత్సరాలుగా పత్రిజీ గారి దగ్గర నేను ఏం నేర్చుకున్నాను అనేది మీకు వివరిస్తాను. Okay, thank you. Kishan Reddy, 9849336202. Next video లోపట నేను జగ్గి వాసుదేవ్ గారి మీద ఒకటి పెడతాను, ఎందుకంటే అతను మన మీద కామెంట్ చేశాడు, అది కూడా త్వరలో పెడతాను. Okay, thank you.